శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం, బుధవారం, పదమూడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, చవితి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, అశ్విని నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు, తెల్లవారుజామున మూడు గంటల నుండి ఇరవై నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి స్వామి వారి పూజ గరికతో జరిపించండి. తీర్థ ప్రసాదాలను ఖచ్చితంగా స్వీకరించండి. గణపతి స్తోత్రాన్ని పదకొండు సార్లు స్మరించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శ్రమకు ఫలితం దక్కుతుంది. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. షేర్లు, భూములలో క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. రాబడి తగ్గుతుంది. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుకుంటారు. సోదరుల నుండి ధనలాభం, శుభవార్తలు వింటారు. మిథున రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువులు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సింహరాశి. చేపట్టిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ధనవస్తు లాభాలు పొందుతారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి.
కన్యా రాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. బాధ్యతలు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో తొందరపాటు వద్దు. ఆకస్మిక ధనలాభం. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృశ్చిక రాశి. పనులలో విజయం సాధిస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానం నుండి విలువైన సమాచారం అందుకుంటారు. వాహన యోగం, శుభవార్తలు వింటారు. ధనస్సు రాశి. కొత్త మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. విందు వినోదాలు, శుభకార్యాలలో పాల్గొంటారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు ఆనందం కలిగిస్తాయి. ఆకస్మిక ధనలాభం, సోదరులతో కలయిక. మకర రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వ్యవహారాలలో ఒడిదుడుకులు ఎదురైనా మిత్రుల సాయం అందిస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కుంభరాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణ ఒత్తిడులు తీరి ఊరట చెందుతారు. మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. ఆస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. మీనరాశి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది.